హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary Vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు నేను చేసినటువంటి వెండి ఉంగరాలు చూపిస్తున్నాను చూడండి. దాంతోపాటు ఒక చిన్న మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాను. అదేంటి అని అంటే, నాకు వీళ్ళు ఈ ఈ స్టోన్స్ పెట్టి నాకు వెండిలో రింగ్ చేసివ్వండి అని చెప్పారు. సరే, ఈ స్టోను గోమేధికం, ఈ స్టోన్ వచ్చేసి ఇది పాతది అయినప్పటికీ కూడా నాకు ఇదే స్టోన్ పెట్టండి, నాకు చాలా లక్కీగా కలిసి వచ్చింది అని చెప్పారు. సరే, నేను అడిగాను, మరి ఎంత ఎంత పెట్టారమ్మా, అంత ఇంపార్టెంట్ అంటున్నారు, ఎంత పెట్టుకున్నారు అంటే వాళ్ళు రేట్లు చెప్పడానికి చాలా వెనకకి అవుతున్నారు, చెప్పలేకపోతున్నారు. ఎందుకమ్మా చాలా వందలలో పెట్టారా వేలల్లో పెట్టారా అంటే, లేదన్నయ్య కొద్దిగా ఎక్కువనే పెట్టాము అని వాళ్ళు చెప్పడానికి కొద్దిగా వెనక్కి అవుతున్నారు. సరే, ఏదేమైనప్పటికీ కూడా చాలామంది, వీళ్ళనే కాదు నేను చాలామందిని అబ్జర్వ్ చేశాను, ఒక స్టోన్స్ ఇచ్చేసి అదేదో చెప్పేసి దానికి వేలు వేలు తీసుకుంటున్నారండి. ఇలాంటి ఒక్క రవతికి పదివేలు తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. సో మీరు అలా మోసపోకండి. కొద్దిగా తెలిసిన వాళ్ళని తీసుకెళ్ళి ఆ రాళ్ళు చెక్ చేయించుకొని తీసుకోవడం చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనం ఎప్పుడైనా కూడా కష్టాన్ని నమ్ముకోవాలండి. ఇలాంటి రాళ్ళ మీద ఉండాలి. ఒక వన్ ఒక టెన్ పర్సెంట్ ఈ రాళ్ళ మీద మనం నమ్మకం పెట్టుకుంటే నైంటీ పర్సెంట్ మన కష్టాన్ని నమ్ముకోవాలండి. నేను ప్రతి ఒక్కరు చెప్పేది అదే. ఇది పెట్టుకున్నంత మాత్రాన ఏదో మనకి రాత్రి రాత్రి మనం కోటేశ్వరం అయిపోతాము అనుకోవడం చాలా తప్పు. ఎప్పుడు కూడా అలా మోసపోకండి మీరు. మీకు ఇలాంటి రాళ్ళకి సర్టిఫికేట్ కూడా ఇస్తున్నారు ఇప్పుడు. అలాంటి సర్టిఫికేట్ ఉన్న రాళ్ళను మాత్రమే తీసుకోండి మీరు. దానికి కూడా ఒక లిమిట్ అనేది ఉంటుందండి. ఎలాగో సర్టిఫికేట్ ఇస్తున్నారు కదా, ఎన్ని వేలు చెప్తే అన్ని వేలు తీసుకోవడం కాదు. దేనికైనా ఒక లిమిట్ అనేది ఉంటుంది. ఆ లిమిట్ మించిపోతే మాత్రం మీరు ఆ స్టోన్ తీసుకోకుండా పర్వాలేదండి. ఎందుకంటే నేను మీకోసం చెప్తున్నాను. అనవసరంగా మీరు ఎంతో కష్టపడితే కానీ రాదు అమౌంటు. అలాంటి అమౌంట్ ఆ రాళ్ళ కోసము అని చెప్పేసి మీరు వేలు వేలు పాడు చేసుకోవడం నాకైతే ఇష్టం లేదు. ఓకేనా ఫ్రెండ్స్? సో నేను చెప్పేది మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఇందులో ఏమైనా తప్పు ఉంటే క్షమించండి.
ఏదేమైనప్పటికీ కూడా మన కష్టాన్ని మనం నమ్ముకోవాలండి. ఏదో రాళ్ళు పెట్టుకోవడం వల్ల, ఏదో అవడం వల్ల మనము కోటేశ్వరులం అయిపోతాము అనేది మాత్రం చాలా తప్పు. ఉండాలి కొద్దిగా ఒక టెన్ పర్సెంట్ ఉండాలి నమ్మకం అనేది, నేను కాదంటలేదు. కానీ అదే సర్వస్వం, అదే ఇంకా మనం ముందుకు తీసుకెళ్తుంది అనుకోవడం మాత్రం చాలా మూర్ఖత్వం. ఓకేనా ఫ్రెండ్స్? సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.